మేజర్గా మిరప అంటేనే మనకు మేజర్ భయం ఏంటంటే, మనం ఎంచుకున్న రకాలు ఏవైనా టాలరెన్స్లు అయినా జనరల్ అయినా ఏదైనా సరే మేజర్ భయం వైరస్. వైరస్ భయం ఎక్కువ. అంటే గుబ్బ, బొబ్బర. కొన్ని చోట్ల వైరస్ అంటారు, కొన్ని చోట్ల గుబ్బ అంటారు, కొన్ని చోట్ల బొబ్బర అంటారు, కొన్ని చోట్ల కుచ్చుముడత అంటారు. సో ఏదేమైనా మనకి భయం ఏంటి అంటే బొబ్బర, వైరస్, ఈ కుచ్చు ఇవి రాకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిలో మొట్టమొదటిగా మనకేంటంటే అసలు ఎందుకు వస్తుంది, మనం ఏం చేయాలి, రాకుండానే గత సంవత్సరం చాలామంది వైరస్ వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డారు, తోటలు పీకేసుకోవడం జరిగింది, దిగుబడి కూడా ఆ విధంగానే తగ్గిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఎవరైతే టాలరెన్స్ అని ఎంచుకున్న ప్రతి ఒక్కరు, జనరల్ ఎంచుకున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం సిద్ధంగా ఉన్నాం కాబట్టి, సిద్ధమవుతున్నాం కాబట్టి మిరప వేయడానికి దుక్కులు ఇవన్నీ కామనే. ఎరువు తోలుకున్న వాళ్ళు ఎరువు తోలుకుంటుంటారు, ఎరువు లేని వాళ్ళు పచ్చిరొట్ట పైర్లు, కొంతమంది ఫెర్టిలైజర్ పైన ఆధారపడేవాళ్ళు, కొంతమంది ఆర్గానిక్ మీద ఆధారపడేవాళ్ళు, ఇలా మల్టిపుల్గా రకరకాలుగా ప్రాంతాలను బట్టి రైతులు ఓపికను బట్టి డిసైడ్ అయ్యి ముందుకు వెళ్తూ ఉంటుంటారు. సరే, ఏ రకం ఎంచుకున్నా భయం ఏంటంటే మనకి వైరస్ భయం. ఈ వైరస్ వైరస్ రాకుండా ముందుగానే మనం ఎలా ప్రికాషన్స్, ముందటి జాగ్రత్తలు మనం తీసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా వైరస్ రావడానికి గల కారణం తెల్లదోమ, రెండవది పెనుబంక, మూడవది న్యూట్రిషన్ లోపాలు, నాలుగవది ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం, ఐదవది పొలంలో కలుపు గడ్డి ఇవి ఉండటం. ఈ ఐదు కారణాలు వైరస్ రావడానికి గల కారణాలు. కానీ మేజర్గా ప్రమాదకరంగా ఏంటంటే తెల్లదోమ. ఈ తెల్లదోమని మనం నివారించుకోవాలి. దీనికి టాప్ మందులు మనకి ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. అవి కాకుండా సింప్లిఫైగా గత పది పది పదిహేను సంవత్సరాల నుంచి బ్రాండ్ అంటే తెల్లదోమ అంటే మనకు గుర్తొచ్చే మందు, ఆ మందు ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉంటుంది తక్కువ ధరలోను. దీన్ని మనం అసలు వైరస్ రాకుండానే స్టెప్ బై స్టెప్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మనం చూసుకుంటే, తెల్లదోమకి మనకి ఎన్ని రకాల ఇప్పుడు మార్కెట్లో మందులు ఉన్నాయి, దానికి కాంబినేషన్స్తో వచ్చినాయి. కానీ సింగిల్గా మాత్రం మార్కెట్లోకి వచ్చి అప్పటికే ఇప్పటికీ ఎప్పటికైనా తెల్లదోమకి భయం పుట్టించేది మనకి Pegasus అంటే డైపెంద్యూరాన్. ఈ డైపెంద్యూరాన్ అనే టెక్నికల్ మనం తెలుగులో Pegasus అని పిలుచుకుంటాం రైతు పరిభాషలో. ఈ పెగాసెస్ని సింజెంటా వాళ్ళది బాగా పనిచేస్తుంది. సో మిగతా కంపెనీలు వచ్చినా సరే వీళ్ళు ఇచ్చినంత క్వాలిటీ, సింజెంటా వాళ్ళు ఇచ్చినంత క్వాలిటీ నాకు తెలిసి ఇవ్వలేదు. ఇది రైతుకు కూడా అందుబాటులో ఉంటుంది. దీనిని మనం తెల్లదోమ కంట్రోలింగ్కి సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి వారానికి ఒకసారి మనం Pegasus అనే టెక్నికల్ని ఒకసారి ప్రైడ్లోను ఒకసారి థయోమిథాక్సమ్లో Pegasus కలిపి కొడితే చాలా సూపర్ రిజల్ట్ ఉంటుంది. గ్రాసియా, హనాబి, మనకి సిమోడిస్ ఈ రేంజ్ క్వాలిటీ ఉంటుంది. మరియు మేజర్గా ఏంటంటే తెల్లదోమని పరిపాటిగా మనం ప్రతి వారానికి ఒకసారి మనం పెట్టుకోగలిగితే అద్భుతమైన పంట సూపర్ క్వాలిటీలో బొబ్బర వైరస్ గుబ్బ కుచ్చు లేకుండా ఉంటుంది. సో తెల్లదోమ ప్రధానం కాబట్టి తెల్లదోమను మనం మార్కెట్లో చాలా టాల్ స్టార్ కానీ కొన్ని రకాల మందులు డైరెక్ట్గా ఉన్నా కానీ Pegasus చేసినంత పని మరి ఏది చేయలేదనే దానికి హండ్రెడ్ పర్సెంట్. ఇక ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఇవన్నీ ఉన్నాయిలే కానీ రెండు మూడు రకాలుగా మల్టిపుల్గా టూ త్రీ కాంబినేషన్స్తో వచ్చేవి మెడిసిన్స్. బట్ Pegasus అనేది the brand అంబాసిడర్గా తెల్లదోమకి వెన్నులో వణుకు పుట్టించే విధంగా తెల్లదోమ మనకి Pegasus అయితే ఆ విధంగా పనిచేస్తుంది. సో పెగాసిస్ని మనం అంటే రకరకాలుగా కొంతమంది స్ట్రైట్ ఫార్వర్డ్ ఫార్మర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే మైండ్లో కొన్ని రకాల మందులు అనుకుంటారు, వాటినే పెట్టేసుకొని మార్చి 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 వాడుతూ ఉంటారు. వాళ్ళకి స్థిరమైన పర్ఫెక్ట్ దిగుబడి కంటిన్యూ అవుతూ ఉంటుంది, పర్ఫెక్ట్ పంట క్వాలిటీ తోటి అట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీళ్ళలో ఎవరైందంటే కొద్ది మందుల గురించి తెలిసిన వాళ్ళు, మందుల కంపెనీలో జాబ్ హోల్డర్స్ కానీ, కొట్లో గుమాస్తాలు కానీ, ఇటువంటి వాళ్ళు మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తూ ఉంటారు. వాటిలో కొద్దిగా ఎక్కువగా సింజెంటా వాళ్ళే, బేయర్ వాళ్ళే మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా పర్ఫెక్ట్ దిగుబడి, ఖచ్చితమైన దిగుబడి వాళ్ళకి మాత్రమే రావడం నేను చూశాను. మీకు కొంతమంది రైతులు ఉన్నారులే కానీ మల్టిపుల్గా రకరకాలుగా ఎప్పటికెప్పుడు ఏదో వచ్చితే అది, ఎవరు చెప్తే అది, ఇవాళ మార్కెట్లో కొత్త బ్రాండ్ కొత్త నేమ్ అనగానే చూద్దాం ట్రై చేద్దామని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎట్టన్నా సరే కింద మీద పడి ప్రతి ఒక్కరూ మంచి దిగుబడులు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ మనకి ఏంటంటే Pegasus తక్కువ రేట్లో ఉంటుంది. ప్లస్ నేను చెప్పాను గత సంవత్సరం పెగాసిస్ని వ్యతిరేకించాను, కానీ దానికి గల కారణం ఏంటంటే అసలు అది ఎక్కువ కొడితే వైరస్ వస్తుంది. అందుకని దాంతోపాటు సమస్య పోద్ది కానీ మెద్దనం ఎక్కువ వచ్చి మళ్ళీ మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంది, కాపు ఎడవచ్చే అవకాశం ఉంది. అందుకని దానికి చెప్పాను లాస్ట్ ఇయర్ కూడా, దాని కాంబినేషన్ ఏదో ఒకటి ప్రైడ్ కానీ రీజెంట్ కానీ వేరే టెక్నికల్ చిన్నపాటిది మనం పెట్టుకోగలిగితే సూపర్గా ఉంటుంది. సో వైరస్ భయం కాబట్టి తెల్లదోమని కంట్రోల్ చేసే Pegasus, టాల్ స్టార్ రెండు మేజర్గా ఉంటాయి. మెయిన్ ఏంటంటే Pegasus, దీన్ని మనం రెగ్యులర్గా వారం వారం పెట్టుకొని చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే తెల్లదోమని కంట్రోల్కి, దీన్ని మన కంట్రోలు పెయిన్ బంక ప్రైడ్ మరి Pegasus ప్రైడ్ కాంబినేషన్ ఏంటంటే మనకి పెయిన్ బంక, పచ్చదోమ, ఈ క్లియరెన్స్ కోసం ప్రైడ్.
దీని ప్లేస్లో ఇంకోసారి మనం Pegasus ప్లస్ రీజెంట్, ఇంకోసారి Pegasus ప్లస్ కాన్ఫిడార్, ఎట్లా ఉండమంటే అలా ఉంటుంది. క్వాలిటీ కానీ పంట కానీ ఆ రేంజ్లో ఉంటుంది. సో ఇవి మనకి టెక్నికల్గా అందుబాటులో ఉండేవి, తక్కువ రేట్లో ఉండేవి, హైలీ రిజల్ట్ చూపించేవి. తోట కూడా హై క్వాలిటీలో ఉంటుంది. పెద్దగా కంగారు పడి పెద్ద పెద్ద మందులు కొట్టాల్సిన పద్దెనిమిది వందలు పదహారు వందలు పెట్టాల్సిన పనే లేదు. సింప్లిఫైగా ఉండే బెస్ట్ తెల్లదోమ మందులు ఇవి నాకు తెలిసి. ఈ మందులు మార్చి మార్చి కొట్టుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ప్రయత్నం చేయాలి. తెల్లదోమని మెయిన్గా టార్గెట్ పెట్టుకోండి. నేను కూడా ఫర్దర్గా గుజరాత్ నుంచి ఒక మందుని మీకు పరిచయం చేయబోతున్నాను. అది ఆల్ ఇన్ వన్. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, నల్లతామర పురుగు, ఎర్ర నల్లి అన్నీ క్లియర్ అయిపోతాయి. డెమో అయితే మొన్న పంపించారు, కాటన్ మీద చేసాం, సక్సెస్. కానీ మిరప మీద కూడా చేసిన తర్వాత అప్పుడు మీకు నేను తక్కువ ప్రైస్లోనే మీకు అందుబాటులో, అది కూడా మనం డెమోలు చేసి వారం రోజులు ఐదు నుంచి ఆరు రోజుల పాటు వెయిట్ చేసి, అంటే అబ్జర్వేషన్ చేసి what is what, కొట్టక ముందు కొట్టిన తర్వాత ఎలా ఉందనేది చూసుకొని అప్పుడు ఫైనల్ చేసుకొని మీకు కూడా నేను పరిచయం చేయడం జరుగుతుంది. సో ఇది మెయిన్ అండి. వైరస్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే తెల్లదోమని చేలో లేకుండా చేసుకోవాలి. అలాగే పేనుబంకని. ఇక న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి మనం ఫార్ములా ఫోర్ సిక్స్ సెవెన్ లాంటివి వాడుతుంటాము. వాడాలి కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడుతుంటేనే మంచిది. ఇవి మోస్ట్లీ ఇంపార్టెంట్. ఇక ఇమ్యూనిటీ పవర్కి వచ్చేసరికి మనం ఆల్రెడీ ఎరువు తోలుకున్న ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఎందుకంటే ఎరువులో ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ ఉంటుంది. ఎరువు తోలుకుంటే పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ తోలుకుంటే ఇక మేబీ మనకి కార్బన్, హ్యూమిక్, సీవిడ్, ఫల్విక్తో పని ఉండదు. ఎరువు తోలుకున్న వాళ్ళకి. పచ్చిరొట్ట పైర్లకు కూడా కొద్దిగా అవసరం. ఇక ఫెర్టిలైజర్ ఆధారపడి మాత్రం తప్పనిసరిగా humic, fulvic, seaweed, amino acids ఇవి అవసరం. హండ్రెడ్ పర్సెంట్ అవి సాయిల్కి అవసరం. ఎందుకంటే మొక్కకి ఇమ్యూనిటీ పవర్ రావాలంటే humic, seaweed, fulvic, amino acids ఉండాలి. ఇవి ప్రతి మనకి ఫ్యాంటా ప్లస్ కొన్ని ఫ్లవర్ స్పెషల్స్లోను గ్రోత్ ప్రమోటర్లోను ఉంటాయి కాబట్టి మనం చూసి పరిస్థితిని బట్టి వాటిని మెన్షన్ చేసుకొని కలిపి వాడుకోవడం మనం చేయాలి. So thank you, thank you so much.